నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి మనకి Hyderabad inner ring road bypass అయినటువంటి వంద అడుగుల రోడ్డుకి నాలుగో బిట్టుగా ఉన్నటువంటి ఉడా లేఅవుట్ కలిగినటువంటి ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇక్కడ మంచి కొలతలతో ఉన్నటువంటి ఉడా అప్రూవల్ లేఅవుట్ కలిగినటువంటి ఈ యొక్క సైట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇది మనకి నలభై ఆరు ఇంటూ నలభై ఏడు కొలతలతోటి రెండు వందల నలభై గజాల సైట్ అండి. ఈ నలభై ఆరు నలభై ఏడు కొలతలు ఎక్సలెంట్ కొలతలతో ఉన్నటువంటి ఈ రెండు వందల నలభై గజాల సైట్కి వెస్ట్ ఫేస్ అండి. ఇది ఇది సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ అండి. ఇది లేఅవుట్ ప్లాట్ అండి. దీనికి లోన్ అవైలబిలిటీ కూడా ఉంది. ఇక్కడ ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంటుందండి. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేస్ తోటి ఉన్నటువంటి వెస్ట్ ఫేస్ కలిగిన లేఅవుట్ లేఅవుట్ ప్లాటు మనకి సేల్కి వచ్చింది. ఇది హైదరాబాద్ బైపాస్ అంటే రామవరప్పాడు భవానీపురం వెళ్ళేటువంటి హైదరాబాద్ వంద అడుగుల బైపాస్ రోడ్డుకి నాలుగో బిట్టుగా ఉంటుంది. మీకు సెమీ కమర్షియల్గా యూజ్ అయ్యేటువంటి ఈ సైటు అప్రూవల్ లేఅవుట్ ల్యాండ్ అండి. ఇక్కడ మనకి గుణదల ఏరియాలో ఉన్నటువంటి ఈ సైటు గవర్నమెంట్ వాల్యూ పదిహేడు వేల రూపాయలండి. గవర్నమెంట్ వాల్యూ పదిహేడు వేల రూపాయలతో ఉన్నటువంటి ఈ సైటు మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మనకి రెడీగా కన్స్ట్రక్షన్కు ఉన్నటువంటి మనకి వంద అడుగుల హైవే రోడ్డుకి నాలుగో బిట్టుగా సెమీ కమర్షియల్ ప్లాట్ మనకి సేల్కి వచ్చింది. ఇక్కడ మనకి గుణదల, పాయకాపురం నున్న ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి ఈ హైవేతో ఉన్నటువంటి ఈ యొక్క ల్యాండు నలభై ఆరు నలభై ఏడు కొలతలు అంటే ఎక్సలెంట్ కొలతలతో ఉన్నటువంటి ముప్పై మూడు అడుగుల రోడ్డుతో వెస్ట్ ఫేస్ తోటి వచ్చిందండి. ఇది మన సెమీ కమర్షియల్గా యూజ్ అయ్యే బిట్ అండి. ఇక్కడ మనకి రెడీగా కన్స్ట్రక్షన్కి అవకాశం ఉంది. అలాగే లోన్ అవైలబిలిటీ కూడా ఉందండి. ఈ సైట్ మనకి గజం ముప్పై ఏడు వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే ఈ యొక్క సైటు లేఅవుట్ సైట్ అనేటువంటి లోన్ ఫెసిలిటీతో ఉన్నటువంటి నలభై ఆరు నలభై ఏడు కొలతలతో ఉన్న ఈ సైట్ని తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు మాట్లాడుకోవచ్చు. ముప్పై ఏడు వేల రూపాయలు చెప్తున్నారు గజం. అలాగే ఇక్కడ మనకి లేఅవుట్ ప్లాట్తో ఉన్నటువంటి ఈ సైటు సెమీ కమర్షియల్ ల్యాండ్ అండి. గోడౌన్స్కి, అపార్ట్మెంట్కి, అలాగే మీ షాపులకి, ఆఫీసులకి అన్నింటికి ఉపయోగపడేటువంటి మనకు వంద అడుగుల హైవే రోడ్ నుంచి నాలుగో మిక్కు నాలుగో బిట్టుగా ఉంటుందండి ఇది.
దీని సరౌండింగ్స్లో మనకి ఇళ్ళు అలాగే గోడౌన్స్ కూడా ఉన్నాయి. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి.